హలో ఈరో ఈరోజు సరబాయి పాపన్న గౌడు మూడు వందల సర్దార్ సరభాయి పాపన్న గౌడు మూడు వందల డెబ్బై నాలుగు జేల్స్ తర్వాత సూర్యాపేట జిల్లా కేంద్రంలో తెలంగాణ దళితుల దగ్గర ఆయన యొక్క జేల్స్కి రావడం జరిగింది సర్దార్ సర్వైపాన్న గౌడు ఒక సామాన్య గీతకార్మికలో జన్మించి మొగలు రాజుల మొగలు రాజులు వాళ్ళ అరాచకాలను వాళ్ళ దోపిడీలను సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆ రోజులనే పేద ప్రజలపై దా దాడులను వాళ్ళ యొక్క అవినీతిని ఆయన చిన్నతనం నుంచే ఆయన ఆలోచించి వాళ్ళ రాజులని ఎదిరించి పన్నెండు మంది సైన్యాన్ని ఏర్పరచుకొని పన్నెండు వేల సైన్యానికి ఆయన ఢిల్లీ కోట రాజధాని ఢిల్లీ ఏలిండు మంది రాజ్యాలను రాజులను వాళ్ళు ఎదిరించి పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు బహుజనులకు రాజ్య అధికారం కోసం అధికారం ఎలా తెచ్చుకోవానో సామాన్యులు ఎలా పట్టాల్లో పేద ప్రజలు ఎలా ఉండాలో ధరలో పెద్ద ధరల భూసాముల ఆగడాలను పాపన్న గౌడు ఆ రోజే మనకు ఈ తెలంగాణలో తొలి వీరుడు సామాజిక విప్లవకారుడు ఆ గొప్ప వ్యక్తి ఈనాడు మరి బహుజనులకు రాజ్యాధికారం కావాలి ఆయన ఆశయాలు కొనసాగించాలి తెలంగాణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన యొక్క విగ్రహాలు ముప్పై మూడు జిల్లాల్లో ఆయన విగ్రహాలు ఏర్పాటు చేయాలి మన బండ మీద ఆయన యొక్క కాంతి ఏర్పాటు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా కూడా ఈరోజు చేపట్టడం జరిగింది మరి ఆ సర్వాయి పాపన్న జనగామ జిల్లాలో కిరాచపూర్ గ్రామంలో నిర్మించడం జరిగింది ఆయన పోటలు కూడా ఇప్పటికీ మనకు కనిపిస్తాయి ఆయన ఆయన చేసినటువంటి సేవలు కూడా మనం మర్చిపోలేం బుక్ బుక్లో కూడా ఆయన యొక్క న్యూలను కూడా ఇలా రాసిపెట్టి ఉన్నది మరి పిల్లల పాఠ్య పుస్తకాల్లో కూడా ఆయన యొక్క చరిత్రని మర్చిపోకుండా పేద తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థమయ్యే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నా అదేమందిగా ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సంఘం పౌరపుత్త గారు అదేమందిగా గౌరవ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు వేసరాగౌ గారు అదేవిధంగా గౌరవ సంఘం కార్యదర్శి మన ఖమ్మంపాటి అంజయ్య గారు అదేవిధంగా సంఘం అధ్యక్షులు మన ఓడ జానయ్య గారు శ్యామ్ గారు మన వెంకటరెడ్డి గారు ఇక్కడ అందరూ కూడా వారి యొక్క అబ్బాయి పర్వేపా మన జయంతి సందర్భంగా వారికి నివాళు జరిగింది వారి యొక్క ఆశయాలకు ప్రభుత్వం మరియు మీడియా మిత్రులకు పత్రిక విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం